Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఒక మంచి టాపిక్తో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవడం ద్వారా మీ జీవితంలో ఎటువంటి సమస్య నుంచైనా బయటపడాలి, అనుకున్న కోరిక ఏదైనా సరే నెరవేర్చుకోవాలి అంటే నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. నెక్స్ట్ బ్యాచ్లో జాయిన్ అవ్వాలి అని అనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. Quantum energy అలాగే క్వాంటమ్ సైన్స్ అంటారు. ఈ ప్రపంచంలో సాధ్యం కానిది ఏదీ లేదని చెప్పేదే ఈ quantum science. Law of attraction అంతా కూడా ఈ క్వాంటమ్ సైన్స్ ద్వారానే నడుస్తుంది అని ప్రూవ్ చేయబడింది. కొన్ని సందర్భాల్లో కొన్ని వీడియోస్లో చెప్పబడింది కూడా. అంటే అనంత విశ్వంలో లేనిదంటూ ఏదీ లేదు. ఆల్రెడీ విశ్వంలో ఉన్నదే మనం కోరుకుంటున్నాం. మనకి ఏది కావాలైనా సరే ఆల్రెడీ విశ్వంలో ఉన్నది, దానినే మనకు కావాలి అని కోరుకుంటున్నాం అన్నమాట. నిజంగా చెప్పాలి అంటే యూనివర్స్ని మనకి ఏది కావాలి అంటే అది కోరుకోవచ్చు. నిజంగా అడిగి తీసుకుంటూ అడిగి అడిగి మనం అలిసిపోవాలేమో కానీ యూనివర్స్ ఇస్తూనే ఉంటుంది. కాకపోతే అడిగే విధంగా అడగాలి, కోరుకునే విధంగా కోరుకోవాలి. విశ్వమంతా కూడా ఈ క్వాంటమ్ సైన్స్ ద్వారానే నడుస్తుంది. ఎగ్జాంపుల్గా చెప్పాలి అంటే ఒకరు హైదరాబాద్ నుంచి కారులో బెంగళూరు వెళ్ళాలంటే ఎంత స్పీడ్తో వెళ్తే ఎన్ని గంటల్లో రీచ్ అవుతారు అని మనం చెప్పగలం. అలాగే ఒక మనిషి బరువు తగ్గాలి అంటే ఎంత ఫుడ్ తినాలి, ఎన్ని క్యాలరీస్ బర్న్ చేయాలి, ఎంత ఎక్సర్సైజ్ చేస్తే ఎన్ని క్యాలరీస్ బర్న్ అవుతాయి అనే విషయం కూడా చెప్పగలం. ఒక అబ్బాయికి చదువు అస్సలు అబ్బదు, అంటే చదువు రాదు అని చెప్పి స్కూల్ నుంచి పంపించేస్తే ఆ అబ్బాయికి వాళ్ళ మదరే చదువు చెప్పి ఆ అబ్బాయి సక్సెస్ అయ్యి ఒక సైంటిస్ట్గా మారాడు. ఆ సైంటిస్ట్ ఎవరో మనకు తెలుసు. అలాగే ఇంకొక అబ్బాయి ఏబిసిడీలు కూడా రావు, అసలు చదువే రాదు. కానీ ఆ అబ్బాయి మంచి బిజినెస్ పెట్టి ముంబైలో ఒక సక్సెస్ఫుల్ వ్యాపారవేత్తగా నిలబడ్డాడు. ఎంతోమందికి ఉపాధి ఇచ్చాడు.
ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి అంటే విశ్వాన్ని కరెక్ట్‌గా కోరుకోవడం ద్వారా, అంటే టీచర్లు కూడా ఎక్స్‌పెక్ట్ చేయలేని విధంగా వీళ్ళు యూనివర్స్‌తో మమేకమై, అంటే వాళ్ళ ఎనర్జీని యూనివర్స్‌కి పంపించడం ద్వారా వాళ్ళు అనుకున్న గోల్స్‌ని సాధించగలిగారు అని చెప్పడానికి ఇవి ఒక ఎగ్జాంపుల్. క్యాన్సర్ ఫోర్త్ స్టేజ్‌లో ఉన్న ఒక పేషెంట్, అతడు ఇంకా బతకడు, ఇంపాసిబుల్ అని చె డాక్టర్స్ కూడా చేతులు ఎత్తేసిన తర్వాత కూడా సబ్‌కాన్షియస్ మైండ్‌ని రీప్రోగ్రామింగ్ చేసుకోవడం ద్వారా, యూనివర్స్‌తో కనెక్షన్ తీసుకోవడం ద్వారా తను ఆ క్యాన్సర్‌ని జయించి సక్సెస్‌ఫుల్‌గా బయటికి ఆరోగ్యంగా రావడం అనేది కూడా లా ఆఫ్ అట్రాక్షన్ ఫాలో అవ్వడం ద్వారా మాత్రమే జరిగింది. ఇది నిజం, నమ్మి తీరాలి. మనం నిజంగా చదివితేనే అన్నీ తెలుస్తాయి. జీవితంలో సాధ్యం కాదు, ఇంపాసిబుల్ అన్నది కూడా సాధ్యమే అని తెలియజేసేదే ఈ క్వాంటమ్ సైన్స్ అని చెప్పుకోవాలి. నిజంగా ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. సింపుల్‌గా చెప్పాలి అంటే మీ మైండ్‌ని మీకు నచ్చే విధంగా మార్చుకుంటూ కరెక్ట్‌గా మేనిఫెస్టేషన్ చేస్తూ క్వాంటమ్ సైన్స్ అనేది ఒకటి ఉంది. దానిని ఉపయోగించి మనం గనక ఈ క్వాంటమ్ ఎనర్జీని మన ఆలోచనలు మార్చుకోవడం ద్వారా యూనివర్స్‌తో కనెక్షన్ తీసుకోవచ్చు అని గనక అర్థం చేసుకున్నామా, ఏదైనా సాధించవచ్చు. ఎలాంటి అసాధ్యమైన పనిని కూడా మనం ఇది సాధ్యం అని ప్రూవ్ చేయొచ్చు. అందులో ఎటువంటి అనుమానం లేదు. మరి ఈ క్వాంటమ్ సైన్స్, ఈ క్వాంటమ్ ఎనర్జీ ఏమిటి అంటే, ఈ సృష్టిలో అంతా ఆధారపడిన ఒక గొప్ప ఫీల్డ్ ఉంటుందని, ఈ అన్ని చర్యలు మిగతా చర్యను కలుపుతూ లోపట బయట కూడా ఉంటుందని, అది ఏ రూపంలో అయినా ఉంటుంది. అలాగే దానికి కావాల్సింది అది సృష్టించుకుంటుంది. తిరిగి మళ్ళీ మళ్ళీ కలిసిపోయి మళ్ళీ తనకు కావలసినట్టే సృష్టించుకుంటుంది అని చెప్పేదే క్వాంటమ్ సైన్స్ అని ఎక్కడో ఒక బుక్కులో చదవడం జరిగింది. ఇక్కడ నేను ముందు నేను చెప్పినట్టుగా మనల్ని మనం తిరిగి మనకు నచ్చే విధంగా మార్చుకోవడానికి ఈ సైన్స్ అంటారా, లా ఆఫ్ అట్రాక్షన్ అంటారా, సబ్‌కాన్షియస్ మైండ్ అంటారా, ఎలా కావాలో అలాగ దానిని మనం సృష్టించుకోవచ్చు. మనకు కావలసిన దానిని మనం ఆల్రెడీ యూనివర్స్‌లో ఉన్నదాన్ని తిరిగి మనం పొందవచ్చు. ఎప్పుడు అంటే మనం కరెక్ట్‌గా నమ్మి లా ఆఫ్ అట్రాక్షన్ అర్థం చేసుకొని పర్ఫెక్ట్‌గా ఫాలో అవ్వగలిగినప్పుడు మాత్రమే. అంటే ఒక పర్ఫెక్ట్ ఎనర్జీతో ఈ ఎనర్జీని అప్లై చేసి యూనివర్స్‌ని కోరుకున్నామా, ఎటువంటిదైనా సరే మన కళ్ళ ముందు కనిపించాల్సిందే, మన సొంతం అవ్వాల్సిందే.
కాకపోతే కరెక్ట్ ఎనర్జీని, ఏ విధమైన ఎనర్జీని యూనివర్స్‌లోకి పంపించాలి, మన కోరికల వైపు ఎలా మనకి కావలసిన దాన్ని సృష్టించుకోవచ్చు అన్న విషయాన్ని గనక కరెక్ట్‌గా అర్థం చేసుకుంటే, ఎనర్జీని మ్యాచ్ చేయగలిగితే ఎటువంటి దాన్నైనా మనం పొందవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.